యూట్యూబ్ అభిమానులారా, ఈరోజు మనం ఈ వీడియోలో రాగ సంచారం గమకాల పుస్తకంలో ఉండే శివరంజని అనే రాగం యొక్క స్వరాలు మనం నేర్చుకుందాం అన్నమాట. ఈ శివరంజని రాగం రెండున్నర శృతిలో మీకు నేను స్వరాలతో ఒకటి శృతిలో రాశాను, కానీ ఈ ఒకటి శృతిలో ఉండే స్వరాలని రెండున్నర శృతిలోకి మార్చి అలా మనం సాధన చేయాలనేది ఈ వీడియోలో మీకు చూపిస్తాను అన్నమాట. సరిగ పద స సద పగరి స ఆరోహణ అవరోహణ శివరంజని. షడ్జము రీటు అంటే చతుశ్రుతి రిషభము, సాధారణ గాంధారం గావన్ను, పంచమము, చతుశ్రుతి దైతం దాటు, ఇవి ఇందులో వచ్చే స్వరాలు అనమాట. ఆరోహణ అవరోహణ. అయితే ఇందులో కొన్ని అన్య స్వరాలు కూడా వస్తున్నాయి. అన్య స్వరాలు ఏమనేది కూడా మనం చెప్పుకుందాం అనమాట. అయితే ఈ బుక్ మీకు కావాలనుకుంటే మీరు ఈ nine eight four nine five nine six six zero number contact చేస్తే ఈ బుక్లో మొత్తం ఇరవై ఐదు రాగాలు ఉన్నాయి. వాటిని మీకు ఇరవై ఐదు ఇరవై ఆరు రాగాలు ఇరవై ఆరు రాగాలు కూడా అన్నిటికీ ఆలాపనలు తయారు చేశాను, నేను సొంతంగా తయారు చేశాను అనమాట. వీటిని మీరు సాధన చేసి ఈ రాగాల మీద మీరు అవగాహన పెంచుకోవచ్చు. ఇప్పుడు మనం ఈ వీటిని ఎలా సాధన చేయాలనేది తెలుసుకుందాం అన్నమాట. మొట్టమొదటిగా రెండున్నర శృతిలో పన్నెండు స్వరస్థానాల గురించి మనం తెలుసుకుందాం అన్నమాట. పన్నెండు స్వరస్థానాలు కర్ణాటక సంగీత ఆధారంగా అయితే షడ్జమము, శుద్ధ రిషభము, చతుశ్రుతి రిషభము, సాధారణ గాంధారము, అంతర్గాంధారము, శుద్ధ మధ్యమము, ప్రతి మధ్యమము, పంచమము, శుద్ధ దైవతము, చతుశ్రుతి దైవతము, కైశిక నిషాదం, కాక నిషాదం, పన్నెండు స్వరస్థానాలు. అంటే ముందు శివరంజని రాగం తాలూకు ఆరోహణ అవరోహణ చెప్పడం లేదు, రెండున్నర శృతిలో ఉండే పన్నెండు స్వరస్థానాల గురించి చెప్తున్నాను. అది చాలా ప్రధానం అన్నమాట. పన్నెండు స్వరస్థానాలు తెలుసుకున్న తర్వాత అదే హిందుస్థానీలో అయితే వీటికి ఉన్న పేర్లు ఏంటంటే షడ్జము, కోమల్ రిషబ్, శుద్ధ రిషబ్, కోమల్ గాంధార్, శుద్ధ గాంధార్, శుద్ధ మధ్యమం, తీవ్ర మధ్యమం, పంచమం, కోమల్ దైవత్, శుద్ధ దైవత్, కోమల్ నిషాద్, శుద్ధ నిషాద్. ఇది హిందుస్థానీ సంగీత పేర్లు. అంటే స్వరస్థానాలు అవే పేర్లు మారిపోతాయి అన్నమాట. వాళ్ళు ఆ పేర్లతో పిలుస్తుంటారు అదే స్వరస్థానాలకి. అయితే మనం వెస్టర్న్లో తీసుకుంటే D sharp, E, F, F sharp, G, G sharp, A, A sharp, B, C, C sharp, D. ఇవి ఆ ట్వెల్వ్ హోమ్ కీస్ అంటారు అనమాట. వెస్ట్రన్లో అయితే ఈ పన్నెండు స్వరస్థానాలకి ట్వెల్వ్ హోమ్ కీస్ అని చెప్పి అంటారు. ఈ విధంగా ఆ భాషాపరంగా రకరకాల భాషల్లో ఎవరు ఏ పేర్లతో పిలిచినప్పుడు కూడా స్వరస్థానాలు అవే అనే విషయాన్ని మీరు గమనిస్తూ మనం ఇంకా సింపుల్గా తెలుసుకోవడానికి సా, రి వన్, రీ టూ, గా వన్, గా టూ, తర్వాత మా వన్, మా టూ, ప, దా వన్, దా టూ, నీ వన్, నీ టూ, ఇలా కూడా మనం అంటే ఇన్ని విధాలుగా రకరకాల ఆ పద్ధతుల్లో సంగీతం నేర్చుకున్న వాళ్ళు ఉంటారు కాబట్టి ఇన్ని విధాలుగా మీకు మొట్టమొదటిగా ఈ పన్నెండు స్వరస్థానాల గురించి రెండున్నర శృతిలో ఉన్న పన్నెండు స్వరస్థానాలు మధ్యమ స్థాయిలో నేను చెప్తున్నాను. ఎందుకంటే ఇది మధ్యమ స్థాయి, రెండున్నర శృతిలో తారాస్థాయి, అలాగే మంద్రస్థాయి, అన్నిట్లో కూడా ఇప్పుడు నేను చెప్పిన పద్ధతులు అలాగనే ఉంటాయన్నమాట. అంటే స్థాయిలు మారుతాయి తప్ప అందులో పేర్లు మాత్రం మార్పు అనేది ఉండదు, అది గమనించాలి. ఇప్పుడు మనం శివరంజని రాగంలోకి వస్తున్నాము. శివరంజని రాగం ఏంటి? సరిగ పద స సద ప గ రి స. రెండున్నర స్థితిలో ముందు ఆరోహణ అవరోహణ మూడు మూడు స్థాయిలో ప్రా సాధన చేయాలి. మధ్యమ స్థాయి, తారాస్థాయి, ఇది తారాస్థాయి, మంద్రస్థాయి. ఈ విధంగా చేసినందువలన ఈ మూడు స్థాయిల మీద కూడా మీకు అవగాహన ఏర్పడినందువలన ఒక పాటలో కానీ రాగంలో కానీ ఆ మూడు స్థాయిలు వచ్చే ఆ స్వరస్థానాలను మనం సులువుగా గ్రహించడానికి అవకాశం ఉంటుంది. అది మాత్రం మీరు గమనించాలి. తర్వాత ఇప్పుడు ఈ శివరంజనిలో షడ్జము, తర్వాత రీ అంటే రీ టు అంటే చతుశ్రుతి రిషభము, సాధారణ గాంధారము, ప స సరిగ ప ద స చతుశ్రుతి అయితే అన్నమాట. ఇది సరిగ ప ద స స ద ప గ రి స, ఇది శివరంజని. అయితే ఇందులో మనకి అన్యస్వరాలు ఏంటంటే మా వన్, మా టూ ఇవి కూడా అన్యస్వరాలుగా వస్తున్నాయి. అలాగే ఘాటు అనేది ఇది గావన్ అనుకున్నాం కదా, సరిగా ఇది గావన్, ఇది ఘాటు. కొన్ని సందర్భాల్లో ఘాటును కూడా మనం ఉపయోగించడం జరుగుతుంది. ఆ రాగ ఆలాపన మనం చేసేటప్పుడు అవి ఎక్కడ వస్తున్నాయని కూడా మీకు వివరిస్తాను. ముందు మనం శివరంజని రాగంలో ముందు ఈ గమకాల గురించి మీకు చెప్పి తర్వాత మీకు స్వరస్థానాలు వివరిస్తాను అన్నమాట.
ఫస్ట్ ఏంటి? సరిగ ప పద సదరి సద ప మ ద సద ప పద సరిగ రి మగరి సద ద సరిగ సరి సరిగ రి మగరి సరి సరిగ రి మగరి సరి రి మగ మగ రి మగ మగ రి మగ మగ రి మగ రి సద ప పద సద రి సద పగ రి పగ పగ రి సద దసరిగ సరి సరిగ పగ రి గ రి స స సరి రి గ గ ప ప the the స సరి రి గ గ రి స ద రి స ద ప స ద ప గ ద ప గ రి స ద సరి గ ప ద స ప స ద ప గ రి గ రి స సరి గ. ఇక్కడ ఘాటు సరి గ గ ప ద స ప స ద ప గ రి గ రి స సరి గ ప ద సరి గ రి గ రి స సరి గ గ ప ద స ప స ద ప గ రి గ రి స ద సరి గ సరి మ గ రి స ద ప ద సరి గ సరి మ గ రి స ద ప ప ద స ప స ద ప గ రి గ రి స అన్నమాట. ఇవి మనం ఇప్పుడు మనం నేర్చుకున్నాం అన్నమాట. ఈ హార్మోనియం మీద రెండున్నర స్థితిలో వీటిని మనం ఎలా సాధన చేయాలి కొంచెం నెమ్మదిగానే మీకు చెప్తాను, మీరు దాన్ని గ్రహించి. ఒకటో గమకం సరిగ ప పద స ద రి స ద ప మ ద స ద ప సరి గ ప పద స ద రి స ద ప మ ద స ద ప. రెండోది పద సరిగా పద సరిగా రి మగ రి స the the సరిగ సరి సరిగ రి మగ రి సరి సరిగ రి మగ రి సరి రి మగ మగ రి మగ మగ రి మగ మగ రి మగ రి స ద ప పద స ద రి స ద ప గ రి ప గ ప గ రి స the the స రి గ సరి సరి గ ప గ రి గ రి స స స రి రి గ గ ప the the స స రి రి గ గ రి స ద రి స ద ప స ద ప గ ప ప గ రి స ద స రి గ ప ద స ప స ద ప గ రి గ రి స సరిగా ఇక్కడ ఘాటు అని చెప్పాను కదా, సరిగా గ ప ద స స ద ప గ, మరి గావనికి వచ్చాం. రి గ రి స సరి గ ప గ సరి గ రి గ రి స సరి గ. తారస్థాయిలో ఘాటు సరి గ గ ప ద స అనమాట. అది తారస్థాయికి వెళ్తున్నాం అనమాట. తారస్థాయికి వెళ్తున్నాము ఇక్కడ. అంటే ఒకటో శృతిలో అది తారస్థాయి అవుతుంది, రెండులో మాత్రం తారస్థాయి, రెండున్నరలో తారస్థాయి అవుతుంది అది. మళ్ళీ చెప్తాను.
ధన్యవాదాలండి. ఈ విధంగా ఈ రెండున్నర శృతిలో మీరందరూ కూడా ఈ ఈ రాగాలు మీ గురించి తయారు చేశాను. ఎందుకంటే అభిమానుల గురువు గారు మేము రాగాలు నేర్చుకోవాలనుకుంటున్నాం, మాకు సరైన పుస్తకాలు అందుబాటులో లేవని చెప్పి అభిమానుల కోరిక మేరకు రామకృష్ణ గారు, మార్కాపురం రామకృష్ణ గారు ఆయన ఏం చేస్తారంటే ప్రతి రాగానికి ఈ ఇరవై ఐదు రాగాలు కూడా ఆయన అంటే ఆయన రాగాలు నేర్చుకోవడానికి అనుకూలంగా ప్రతి రాగానికి కొంత స్పాన్సర్ చేసి ఈ బుక్ తయారు తయారు కావడానికి కారణం మార్కాపురం రామకృష్ణ గారు అన్నమాట. ఆయన ఒక్కొక్క రాగం తయారు చేయమను ఆ విధంగా ఈ ఇరవై ఐదు రాగాలు కూడా తయారు చేయడం జరిగింది. ఈ బుక్ చూసిన తర్వాత అనేక మంది అభిమానులు, గురుగారు చాలా బుక్ ఉంది, చాలా బుక్ చాలా బాగుంది, మీరు వాల్యూమ్ టూ కూడా తయారు చేయండి అని చెప్పి కోరుతున్నారు. అవకాశం చూసుకొని నేను వాల్యూమ్ టూ కూడా తయారు చేయడానికి ప్రయత్నిస్తాను. ధన్యవాదములు.